ఆధునిక యుగంలో పుట్టుకువచ్చిన అత్యద్భుత సాంకేతికత కృత్రిమ మేధ. మానవ జీవితాన్ని అత్యంత సులభతరం చేస్తున్న ఈ పరిజ్ఞానం రాబోయే రోజుల్లో ప్రపంచ స్వరూపాన్నే మార్చేసే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో ఏఐతో కొన్ని భయాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో కోతలు, సైబర్ మోసాలు పెరుగుతాయని, శాస్త్ర సాంకేతికంగా అగ్రదేశాల మధ్య ప్రచ్ఛన్న లేదా ప్రత్యక్ష యుద్ధాలు జరుగుతాయనే ఆందోళనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వీటన్నింటిపై చర్చించేందుకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో కృత్రిమ మేధ కార్యాచరణ సదస్సు జరిగింది. సమ్మిళిత, పారదర్శక, నైతిక, భద్రత, విశ్వసనీయ వ్యవస్థగా ఏఐ అందుబాటులో ఉండాలని సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. కానీ అమెరికా, యూకే ప్రకటనపై సంతకం చేసేందుకు నిరాకరించాయి. మరి ఈ సదస్సు వల్ల ఒనగూరిన ప్రయోజనం ఎంత? అమెరికా, బ్రిటన్ వైఖరి దేనికి సంకేతం? ఇటీవల ప్రపంచవ్యాప్తంగా చర్చల్లో ఉన్న అంశం కృత్రిమ మేధ. మనిషి ఆలోచన సరళికి అనుగుణంగా కంప్యూటర్ ప్రోగ్రాములు రాయటం, మనం అందించిన సమాచారాన్ని విశ్లేషించి యంత్రాల పనితీరును మెరుగుపరచడమే కృత్రిమ మేధ. కావాల్సిన సమాచారాన్ని క్షణాల వ్యవధిలో అందించే వెసులుబాటు దీని సొంతం. కృత్రిమ మేధకు సంబంధించి ఈ రకమైన సేవల్లో ChatGPT, Microsoft, Google, Meta, Amazon వంటి సంస్థలు సేవలు అందిస్తుండగా, ఇటీవల చైనాకు చెందిన డీప్సీక్ R1 పేరిట ఏఐ మోడల్ ఆవిష్కరించి సంచలనం సృష్టించింది. ఇలాంటి ఏఐ సాఫ్ట్వేర్ల సాయంతో మనిషి ఉత్పాదకతను పెంచుకుంటున్నాడు. అదే సమయంలో ఏఐతో కొన్ని సవాళ్లు కూడా తప్పవనే వాదన ఉంది. ఉద్యోగాల్లో కోతలు, సైబర్ మోసాలు పెరుగుతాయని, శాస్త్ర సాంకేతికంగా అగ్రదేశాల మధ్య ప్రచ్ఛన్న లేదా ప్రత్యక్ష యుద్ధాలు జరుగుతాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏఐ విషయంలో అమెరికా, చైనా మధ్య ఆధిపత్య పోరాటం మొదలైంది కూడా. ఈ నేపథ్యంలో ఏఐ అభివృద్ధి, పరస్పర సహకారం సహా సవాళ్లను అధిగమించడంపై ప్యారిస్లో సోమ, మంగళవారాల్లో కృత్రిమ మేధా కార్యాచరణ సదస్సు జరిగింది. చర్చించిన అంశాలపై సంతకం చేసిన 50 దేశాలు ఓ సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. ప్యారిస్ ఏఐ సదస్సుకు నిర్ణయించిన నేపథ్యం ప్రజలు భూగ్రహానికి సమ్మిళిత సుస్థిర కృత్రిమ మేధస్సును అందించడం, కృత్రిమ మేధలో అసమానతలను తగ్గించుకోవాలని, అభివృద్ధి చెందుతున్న దేశాలకు సహకరించుకోవాలని సదస్సులో నిర్ణయించారు. పెట్టుబడులు, ఇంధనం, ప్రైవేటు మౌలిక సదుపాయాలను పెంచాలని సదస్సు తీర్మానించింది. సదస్సు ప్రధానంగా 5 అంశాలపై దృష్టి సారించింది. ప్రజా ప్రయోజన కృత్రిమ మేధ, సామాజిక బాధ్యతతో కూడిన భవిష్యత్ కార్యాచరణ, సృజనాత్మకత, సంస్కృతి, కృత్రిమ మేధపై విశ్వాసం, అంతర్జాతీయ ఏఐ పాలనపై చర్చించారు.
రాబోయే రోజుల్లో కృత్రిమ మేధ పరిజ్ఞానం కలిగిన మాల్వేర్లతో సైబర్ దాడులు ఎక్కువ జరిగే ప్రమాదం ఉందనే వార్తలు, డీప్ ఫేక్ వీడియోలు తయారు చేసి ఇటీవల చాలా మంది ప్రముఖులను ఇబ్బందులకు గురిచేస్తున్న నేపథ్యంలో ఏఐ భద్రతను ప్యారిస్ సదస్సు సంయుక్త ప్రకటనలో ప్రస్తావించారు. సమాచార సమగ్రతను కాపాడటంపై అన్ని దేశాలు దృష్టి సారించాలని, పారదర్శక ఏఐ కోసం పనిచేయాలని ఇందులో తెలిపారు. అంతర్జాతీయ ఇంధన ఏజెన్సీ ప్రకారం గూగుల్లో ఒక సమాచార సేకరణకు 0.3 what hours విద్యుత్ కావాల్సి ఉండగా చాట్ జీపీటీకి 2.9 what hours అవసరం. అంటే 10 రెట్లు ఎక్కువ. రాబోయే రోజుల్లో కృత్రిమ మేధ కోసం ఏర్పాటు చేయబోయే డేటా సెంటర్లు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో 2030 నాటికి వీటికి అవసరమయ్యే విద్యుత్ డిమాండ్ 160% పెరుగుతుందని అంతర్జాతీయ కన్సల్టింగ్ సంస్థ గోల్డ్ మ్యాన్ సాచెస్ అంచనా వేసింది. తగ్గించడానికి ప్రస్తుత విలువ ప్రకారం $125 బిలియన్ నుంచి $140 బిలియన్ వ్యయమయ్యే కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలు విడుదలవుతాయి. ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్లు మొత్తం విద్యుత్ వినియోగంలో 1 నుంచి 2% వినియోగించుకుంటున్నాయి. 2030 నాటికి అది 3 నుంచి 4% పెరగనుంది. అదే సమయంలో వినియోగదారులకు కృత్రిమ మేధ అందించేందుకు వసూలు చేసే ఛార్జీలు 21% పెరగనున్నాయి. ఈ నేపథ్యంలో మొదటిసారిగా ప్యారిస్ ఏఐ సదస్సు ఇంధన అవసరాల గురించి చర్చించింది. సంయుక్త ప్రకటన ఏఐ పర్యావరణంపై అంతర్జాతీయ చర్చలను ఆహ్వానించాలని, ఏఐ వల్ల ఇంధన రంగంపై పడే ప్రభావాన్ని నియంత్రించడానికి పర్యవేక్షక వ్యవస్థను ఏర్పాటు చేయాలని తీర్మానించింది. ప్యారిస్ ఏఐ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ భారత్ వాణిని వినిపించారు. ప్రజలే కేంద్రంగా యాప్లను రూపొందించేలా సాంకేతికతను ప్రజాస్వామ్యీకరించాలని, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేక్లపై ఆందోళనలు తొలగించాలని మోదీ సూచించారు. పక్షపాతాలకు తావు లేకుండా విశ్వాసం, పారదర్శకత పెంపొందించేలా సార్వజనీన కృత్రిమ మేధ కోసం అంతర్జాతీయ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని పిలుపునిచ్చారు. ఈ శతాబ్దపు మానవతావాదానికి ఏఐ కోడ్ రాస్తుందని, మన విలువలను నిలబెట్టే పాలనను, ప్రమాణాలను సాధించేందుకు అంతర్జాతీయంగా ఉమ్మడి ప్రయత్నాలు అవసరమని మోదీ అన్నారు. ఏఐతో ఉద్యోగాలు పోతాయన్న ఆందోళనలను కొట్టిపారేసిన మోదీ కొత్త తరహా ఉద్యోగాలు పుట్టుకు వస్తాయని పేర్కొన్నారు.
AI is writing the code for humanity in this century. We must pull together resources and talent. We must develop open source systems that enhance trust and transparency. We must build quality data sets free from biases. We must democratize technology and create people-centric applications. Loss of jobs is AI's most feared disruption. But history has shown that work does not disappear due to technology. Its nature changes and new types of jobs are created.
Paris కృత్రిమ మేధ సదస్సు సంయుక్త ప్రకటనపై భారత్, చైనా, యూరోపియన్ యూనియన్ సహా 50 దేశాలు సంతకాలు చేసిన ఏఐ అభివృద్ధి, సవాళ్ల పరిష్కారం సహా అనేక అంశాలను చర్చించినా కొన్ని దేశాలు భిన్న వైఖరి అనుసరించడం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా అమెరికా, యూకే లాంటి అగ్రదేశాలు సంయుక్త ప్రకటనపై సంతకం చేయలేదు. ఏఐపై అధిక నియంత్రణ వల్ల పారదర్శకత అంతమవుతుందని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సదస్సులో పేర్కొన్నారు. ఏఐ భద్రతపై దృష్టి సారించడం కంటే దాని అభివృద్ధి కేంద్రంగా సాగే విధానాలు ముఖ్యమని అన్నారు. భవిష్యత్తులో ఏఐపై మరింత నియంత్రణ అవసరమన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మేక్రాన్ వైఖరికి పూర్తి భిన్నంగా అమెరికా ఉపాధ్యక్షుడు వ్యాఖ్యానించారు. బ్రిటన్ ప్రభుత్వం తాము సంతకం చేయకపోవటానికి జాతీయ భద్రత, అంతర్జాతీయ పాలనను కారణాలుగా చూపింది. ఏఐపై చైనాతో ఆధిపత్య పోరు నడుస్తున్న వేళ అమెరికా సహా బ్రిటన్లు సంతకం చేయని నేపథ్యంలో పరిణామాలు ఎటు దారితీస్తాయో అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
కృత్రిమ మేధో సదస్సులో వస్తున్న సమూల మార్పులతో అన్ని రంగాలలో కూడా, వ్యవసాయ రంగం కానీ, అగ్రికల్చర్ కానీ, ఇటు సర్వీస్ సెక్టర్ కానీ, ఇండస్ట్రీ సెక్టర్ కానీ పెను మార్పులు రాబోతున్నటువంటి నేపథ్యంలో దాని మంచి చెడులను లోతుగా విశ్లేషించుకొని ఆయా దేశాలు ఏ విధంగా విధానాల రూపకల్పన చేసుకోవడానికి, ఉమ్మడిగా కార్యాచరణను చేసుకోవడానికి, ఆయా దేశాల ఆర్థిక సమస్యలను, ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వీటిని అడాప్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మేధో సదస్సు ప్రపంచ దేశాలన్నిటి కూడా కొత్త నూతన ఒరవడిని, న్యూ డైరెక్షన్ని ఇవ్వడానికి మళ్ళీ పారిస్ నగరం వేదిక అయిందనిగా మనం భావించవచ్చు.
సదస్సు సందర్భంగా వివిధ దేశాల ప్రతినిధులు మరికొన్ని భిన్న వాదనలు వినిపించారు. అమెరికా, ఐరోపా కూటమి, చైనా ప్రతినిధులు ఎవరి వాదనను వారు బయటపెట్టారు. ఆవిష్కరణలో అగ్రగామిగా నిలిచేందుకు అమెరికా ప్రయత్నించగా భద్రత, జవాబుదారీతనానికి హామీ ఇచ్చేలా నియంత్రణలు విధించాలని EU అంటోంది. అటు ప్రభుత్వ సంస్థల సాయంతో ఏఐలో వేగంగా విస్తరించి ప్రపంచంపై ఆధిపత్యం ప్రదర్శించేలా చైనా వాదన వినిపించింది. అటు ఏఐ వల్ల ఎదురయ్యే పలు కీలక సవాళ్లపై ప్యారిస్ సదస్సు చర్చించలేదనే విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా దీనివల్ల పెద్ద ఎత్తున ఉద్యోగాల కోత తప్పదనే ఆందోళన వ్యక్తమవుతుండగా సదస్సు దీనిపై అంతగా దృష్టి సారించలేదు. ఉద్యోగాల కోతకు ప్రత్యామ్నాయాలపై చర్చించలేదు. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియాలో ఇజ్రాయెల్, హమాస్, హౌతీ పోరాటాల్లో ఆధునిక సాంకేతికతలు పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారుస్తున్నాయి. ఇవి రాబోయే రోజుల్లో శాంతికి ముప్పు తెస్తాయనే ఆందోళన తీవ్రతరమవుతోంది. దీనిపైన ప్యారిస్ ఏఐ సదస్సు అంతగా దృష్టి సారించలేదు. ఇతర కీలక అంశాలపై చర్చ, అగ్రరాజ్యాల మధ్య ఆధిపత్య పోరుకు వేదిక కావటం వంటి పరిణామాలతో ప్యారిస్ ఏఐ సదస్సు భిన్న ఫలితాలనే సాధించింది. మరి చర్చించిన ఇతర అంశాలను పూర్తిగా అమలు చేస్తారా? ఏఐలో అగ్రరాజ్యాల మధ్య ఆధిపత్య ధోరణి ఇలాగే కొనసాగుతుందా అన్నది భవిష్యత్తే తేల్చనుంది.